నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. మట్టి కుండలో ఈరోజు పచ్చి రొయ్యలు ములక్కాడల కోడిగుడ్డు కర్రీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని మట్టి కుండ పెట్టుకుని నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఉడికించుకున్న కోడిగుడ్లని వేయించుకోవాలండి. కోడిగుడ్లు వేగేటప్పుడు జాగ్రత్తగా వేయించుకోండి. ఒక్కొక్కసారి టపాయిలు మన పేలుతూ ఉంటాయి, కొద్దిగా దూరంగా ఉండి వేయించుకోవాలి. నేను ఈ నూనెలో కోడిగుడ్లని ఐదారు నిమిషాలు వేయించుకున్నానండి. వేయించుకున్న ఈ కోడిగుడ్లను ప్లేట్లోకి తీసేసుకుందామండి. అదే ఆయిల్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఒక స్పూన్ గల్లుప్పు, పచ్చి రొయ్యలు ఇప్పుడు వేసేసుకుందామండి. ఈ నూనెలో పచ్చి రొయ్యలు వేసేసుకుని బాగా వేయించుకోవాలండి. ఈ పచ్చి రొయ్యల నుంచి కొద్దిగా వాటర్ వస్తుందండి, ఆ వాటర్ ఎగిరే వరకు వేయించుకోవాలి. ఐదారు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా బాగా వేగేటట్లుగా కలుపుకుందామండి. ఈ పచ్చి రొయ్యలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా నూనెలో వేగుతుంటే భలే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు రెండు టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకుందామండి. ఈ టమాటాలు మగ్గే వరకు మూత పెట్టుకుని రెండు నిమిషాలు సిమ్లో ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. టమాటాలు చక్కగా మగ్గిపోయి నూనె సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు రెండు ములక్కాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ మసాలా, కారం, ఉప్పు అన్నీ కూడా ఈ ములక్కాయలకి పట్టేటట్లుగా ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు మూత పెట్టి రెండు నిమిషాలు సిమ్లో ఉడికించుకుందామండి. మూత తీసి చూద్దామండి. ఇలా నూనె సపరేట్ అయిపోయిన తర్వాత మాత్రమే మనం వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి సిమ్లో ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈలోపు మిక్సీ జారు తీసుకుని ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా దాల్చిన చెక్క ముక్క, నాలుగైదు కొబ్బరి ముక్కలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మూత తీసి చూద్దామండి. కూర చక్కగా నూనెంతా కూడా పైకి తేలేటట్లుగా వచ్చిందండి. అంటే మనకి ఇప్పుడు అన్నీ ఉడికిపోయినట్లేనండి. ఒకసారి ములక్కాయ ఉడికిందో లేదో కూడా చూసుకుందాం. ఇదిగో చక్కగా ములక్కాయ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలాని వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఉడికించుకుని వేయించుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదండి, ఆ కోడిగుడ్లు కూడా ఒకసారి వేసేసుకుని కలిపేసుకుందామండి. మూత పెట్టేసి ఐదారు నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలండి.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగో చూసారండి, చక్కగా కోడిగుడ్లు కూడా చక్కగా ఉడికినట్లుగా కనిపిస్తున్నాయి. రొయ్యలు, ములక్కాడలు అన్నీ కూడా చక్కగా ఉడికిపోయినాయండి. పచ్చి రొయ్యలు, ములక్కాడలు, కోడిగుడ్లు ఈ మూడు కాంబినేషన్తో ఎంతో రుచికరమైన కూర రెడీ అయిపోయిందండి.